ఈ మధ్యకాలంలో టీడీపీ అధినేత ap cm chandrababu చాలా ఎక్కువగా వాడుతున్న పదం నేను 95 నాటి చంద్రబాబుని, ఎవరి అలసత్వాన్ని ఉపేక్షించను అని. కానీ జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే అప్పటి స్ట్రిక్ట్ చంద్రబాబు మళ్ళీ కనబడ్డం కష్టమేనా అనే అనుమానాలు వస్తున్నాయి. వరుస పెట్టి పార్టీ నాయకులు వివాదాల్లో చిక్కుకుంటున్నా, కొంతమంది హద్దు దాటి ప్రవర్తిస్తున్నా చంద్రబాబు హెచ్చరికల వరకు మాత్రమే పరిమితమైపోయారన్న చర్చ పార్టీ వర్గాల్లో సైతం మొదలైంది. ఈ ఒక్క నెలలోనే టీడీపీ నాయకులు 4 పెద్ద వివాదాల్లో చిక్కుకున్నారు. జూనియర్ ఎన్టీఆర్ సినిమా రిలీజ్ అవుతుంటే ఆ సినిమాను ఆడనివ్వమంటూ అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేష్ ప్రసాద్ హెచ్చరిస్తున్నట్టుగా ఉన్న ఆడియో లీక్ అయింది. అందులో వాడిన దుర్భాషలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల్ని తీవ్రంగా బాధపెట్టాయి. దానితో వాళ్ళు నిరసనలకు దిగారు. ఆడియో తనది కాదని ఎమ్మెల్యే ఎంత చెప్పినా చాలామంది అది ఆయనదే అని నమ్ముతున్నారు. చంద్రబాబు సైతం ఎమ్మెల్యేలని పిలిపించి మందలించారు. కానీ ఇప్పటికీ ఆ వివాదం చల్లబడలేదు. ఇక నెల్లూరు అరుణ విషయం పార్టీ ఇమేజ్ను బాగా దెబ్బతీసింది. ఆమె స్నేహితుడు యావజ్జీవ ఖైదీ శ్రీకాంత్కి పేరోల్ లభించేలాగా ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేలు సహకరించారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇది అటు ఇటు తిరిగి ఏకంగా హోంశాఖకు అంటుకుంది. ప్రస్తుతం శ్రీకాంత్ తిరిగి జైలుకు వెళ్లిపోగా అరుణ కూడా అరెస్ట్ అయింది. దీనిపైన హోంమంత్రి స్వయంగా మీడియాకు వివరణ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ తనను వేధిస్తున్నాడు అంటూ ఓ మహిళ మీడియా ముందుకొచ్చారు. అసభ్యకరమైన వేధింపులు ఎదుర్కొన్నామని ఆరోపణలు చేశారు. దీనికి ఎమ్మెల్యే స్పందిస్తూ తనపైన జరిగిన కుట్రగా ఖండించారు. ఇవన్నీ కూడా ఇండైరెక్ట్గానో లేక ఆడియోల పరంగానో నేతలు వివాదాల్లో చిక్కుకున్నవి. శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి అన్ని పరిధులు దాటేశారు. విధుల్లో ఉన్న అటవీ శాఖ సిబ్బందిపైన తన అనుచరులతో పాటు దాడి చేసినట్టు విజువల్స్ మీడియాలో వైరల్ అయ్యాయి. వీటిలో అటవీ శాఖ డైరెక్టర్గా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేతిలో ఉంది. దీనితో ఆయన సీరియస్ అయ్యారు. మరోవైపు సీఎం చంద్రబాబు కూడా ఎవరినీ వదిలిపెట్టద్దంటూ పోలీసులను ఆదేశించడంతో ఎమ్మెల్యే పైన కేసు నమోదైంది. ఈ 4 వివాదాలు ఒక్క నెలలోనే బయటపడడం అనేది ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకు ఉన్న అధికార పార్టీ ఎమ్మెల్యేలలో కొంతమంది ఎంత లెక్క చేయకుండా ప్రవర్తిస్తున్నారో అన్న నిజాన్ని బయటపెట్టింది. ఇవనే కాదు, ఇలాంటి వివాదాలు వరుస పెట్టి బయటపడుతున్న చంద్రబాబు మండిపడ్డారు, నేతల్ని హెచ్చరించారు. ఇలాంటి హెడ్డింగ్స్కి వార్తలు పరిమితమవుతున్నాయి తప్ప ఆయన తనదైన శైలిలో యాక్షన్ తీసుకున్న సూచనలైతే కనిపించడం లేదు. 2024లో గెలిచి పార్టీ అధికారంలోకి వచ్చిన కొత్తలో అసభ్యకరమైన వీడియోలో కనిపించినందుకు సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలాన్ని వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేశారు చంద్రబాబు.
అలాంటి ఫైర్నే తెలుగు ప్రజలు చంద్రబాబు నుంచి ఎదురు చూసేది. నిజంగానే 1995-99 మధ్య చంద్రబాబు అంటే స్ట్రిక్ట్ పొలిటీషియన్, క్రమశిక్షణ కలిగిన అడ్మినిస్ట్రేటర్గా దేశవ్యాప్తంగా పేరుండేది. ఆయన కూడా అది గమనించి తాను 95 మోడల్ చంద్రబాబుగానే పనిచేస్తున్నానని పదే పదే చెబుతున్నారు. కానీ గ్రౌండ్ రియాలిటీ అలా కనిపించడం లేదన్న వాదన ఉంది. ఆయన మనసులో ఏముందో తెలియదు కానీ పార్టీ క్రమశిక్షణ పరంగా సామాన్య తెలుగు ప్రజలు ఎదురు చూస్తోన్న చంద్రబాబు పనితీరు ఇదైతే మాత్రం కాదు అనే విశ్లేషణలు బలంగా వినిపిస్తున్నాయి.